మౌనంగా ఉండడం ఒక కళ. అది అందరికీ రాదు. నేను ఈరోజు మౌనంగా ఎలా ఉండాలో, ఉంటే ఏమి జరుగుతుందో చెబుతాను. మీరు మౌనంగా ఉన్నప్పుడు మీ ఎదుటివారు భయపడతారు. వాళ్లకు అర్థం కాదు మీరు ఏమి ఆలోచిస్తున్నారో, ఏమి చేస్తారో. ఈ భయమే మీకు శక్తిగా మారుతుంది. అప్పుడప్పుడు జవాబు ఇవ్వకపోవడమే జవాబుగా మారుతుంది. ఎప్పుడూ మాట్లాడేవారు వాళ్ళని వాళ్ళు కోల్పోతారు. మౌనంగా ఉండేవారు వాళ్ళని వాళ్ళు తయారు చేసుకుంటారు. మీ జీవితంలోని ప్రతి ఒక్కటి అందరికీ చెప్పొద్దు. లోకులు నీ కథని కాదు, నీ బలహీనతని కథగా చెప్తారు. కొంతమంది నీ బలహీనతలు తెలుసుకోవడం కోసమే స్నేహం చేస్తారు. అవసరం వచ్చినప్పుడు అవి వాడతారు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత శాంతముగా ఉంటావు. మౌనంగా ఉండడం అంటే బలహీనముగా కాదు, శక్తిని కాపాడుకోవడం. ఏ మనిషి అయితే అతని ఆలోచనల మీద అధికారాన్ని కలిగి ఉంటాడో అతనే నిజమైన ఆటగాడు. ప్రతి ఒక్క మాట చెప్పే అవసరం లేదు. కొన్ని మన దగ్గర ఉంచుకోవాలి. మనసుని అదుపులో ఉంచుకుంటే అది ఒక మంచి సేవకుడిలా మాట వింటుంది. లేకపోతే అది హద్దులు లేని రాజులాగా ప్రవర్తిస్తుంది. డబ్బు కోసం నువ్వు పనిచేయకు. డబ్బే నీ కోసం పనిచేసేలా చేసుకుంటే నిన్ను ఎదిరించే వ్యక్తి ఉండడు. చీకటి చీకటిని తొలగించలేదు, వెలుగు మాత్రమే చీకటిని తొలగించగలదు. ద్వేషం ద్వేషాన్ని తొలగించలేదు, ప్రేమ మాత్రమే ద్వేషాన్ని తొలగించగలదు. ప్రమాదాన్ని ఎదుర్కొనే ధైర్యం చేయరో వాళ్ళు జీవితంలో ఏదీ పొందలేరు. మొత్తం ప్రపంచం ఒక నాటక రంగం. మనుషులంతా పాత్రధారులు. మనం ఎవరితో మాట్లాడినా ఈరోజే చివరి రోజు అన్నట్టు మాట్లాడాలి. ఉండే కొద్ది కాలము కొట్లాడుకుని పోట్లాడుకుని దుర్భాషలాడి ప్రయోజనం ఏమిటి? క్షణికావేశాలతో, అరుపులతో, అవమానాలతో యుద్ధం చేసి ప్రయోజనం ఏమిటి? ప్రశాంతముగా ఉంటే మంచి మరణం అన్నా వస్తుంది కదా. బలం ఉన్నవాడే గొప్పవాడు అయితే వాలి కంటే గొప్పవాడు లేడు. చదువుకున్నవాడు గొప్పవాడైతే రావణుని కంటే గొప్పవాడు ఉండడు. మనిషి గొప్పతనాన్ని చెప్పేది వాళ్ళ గుణం. జీవితం ఎక్కడా ఆగదు. తుఫానులకి గాలివానకు బెదరదు. ఏ ఒక్క సెకను కూడా ఎవ్వరి కోసం ఆగదు. అంటే మన ప్రయాణం కూడా ఆగదు కదా. మనం కూడా ఎలా ఉంటే అలా నడుస్తూనే ఉండాలి. అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ ఉండాలి. ఎవరు ఎంత చెప్పినా ఏమి చెప్పినా మీ మనస్సుకి మీరే ధైర్యం చెప్పుకోవాలి. ఉన్నదానిలో సర్దుకోవాలి. పక్కవారిని చూస్తూ కాదు, మనని మనమే చూసుకోవాలి.
నువ్వు అందంగా కనిపించే అవసరం లేదు. నువ్వు అన్నీ అందంగా సమయానికి చేసే అవసరం లేదు. నీ ఆత్మ అందంగా ఉంటే అదే చాలు. ఈ ప్రపంచానికి నువ్వు అర్థం కానవసరం, కానీ నీకు నువ్వు తప్పకుండా అర్థం కావాలి. నిన్ను భారంగా చూసేవారికి దూరంగా ఉండు. పై పై ప్రేమని గుర్తించు, డబ్బుని చూసి మోసపోకు. ప్రేమని నువ్వడిగితే అందులో ప్రేమ ఉండదు. అడగకుండా నువ్వు ప్రేమిస్తే ఆ ప్రేమకు విలువ ఉండదు. అడగకుండా సహాయం చేస్తే విలువ ఉండదు.